హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మరొక కొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. మీరు ఆల్రెడీ తమ్మునేలా చూసుంటారు, డూమ్ టీవీని 100 టీవీగా, LCD టీవీని 100 టీవీగా ఎలా కన్వర్ట్ చేయాలనేది. అది నిజమే. అవి ఎలా చేస్తారనేది నేను ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, cable వాళ్ళకైతే హ్యాత్వే కంపెనీ ప్రొవైడ్ చేసింది 100 బాక్స్. వేరే వాళ్ళకి కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు 100 బాక్స్ కావాలంటే. ఇక్కడ చూడండి హ్యాత్వే, ఇక్కడ మనకి హ్యాత్వే 100 బాక్స్లో YouTube, Netflix, Chromecast, Google Play ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అందరికీ యూట్యూబ్, నెట్ఫ్లిక్స్ వీటి గురించి అయితే తెలిసి ఉంటుంది. మెయిన్గా అయితే chromecast కొంతమందికి అయితే తెలిసి ఉండదు. chromecast గురించి తెలియని వాళ్ళు అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేసుకోండి. ఇప్పుడైతే నేను LCD టీవీని ఆండ్రాయిడ్ టీవీగా కనెక్ట్ చేసి క్రోమాకాస్ట్లో నా మొబైల్ని ఇంకా టీవీకి యాక్సెస్ ఎలా ఇస్తారనేది వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. 100 బాక్స్ అయితే టీవీకి అయితే కనెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికైతే నేను టీవీ ఆన్ చేసుకున్నా. ఆన్ చేసుకొని సెటప్ బాక్స్ చూడండి, సెటప్ బాక్స్ 100 సెటప్ బాక్స్ ఇది. నేనైతే టీవీకి కనెక్ట్ చేస్తున్నాను. ఇది వచ్చి డూమ్ టీవీకి అయితే ఏవీ పిన్ కనెక్ట్ చేస్తారు కదా, అలాగనే 100 బాక్స్ కూడా HDMI wire ఒకటి, ఏబీ వైరు కనెక్ట్ చేస్తానికి అయితే ఒకటి ఇచ్చినారు. మనమైతే ఏబీ కనెక్ట్ చేస్తాము. ఏబీ కనెక్ట్ చేసిన అలాగే పవర్ cable అనేది కనెక్ట్ చేసుకున్నాము. అలాగే cable సిగ్నల్ అయితే కనెక్ట్ చేస్తున్నాను. మనకైతే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనమైతే సెట్టింగ్స్ ఏం చేయాలనేది చూపిస్తాను. నెక్స్ట్ ఇది వచ్చి ఆండ్రాయిడ్ టీవీకి సెటప్ రిమోటు ఇలా అయితే ఉంటుంది. వాల్యూమ్ అయితే మ్యూట్ చేసుకున్నాను. ఇక్కడ మనకి రిమోట్లో హోమ్ బటన్ ఉంది కదా, హోమ్ బటన్కి అయితే వెళ్ళేసి మనకి కనెక్ట్ చేసిన వెంటనే డూమ్ టీవీలో మనకి యూట్యూబ్, డూమ్ టీవీలో మనము యూట్యూబ్ చూడాలంటే డైరెక్ట్ మనం ఇక్కడ ఆప్షన్ ఉంది my apps వెళ్తే మనకు కావాల్సిన యాప్స్ అయితే మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ బ్యాక్ వచ్చి యూట్యూబ్కి వస్తే యూట్యూబ్ అనేది మనకి ప్లే అవుతుంది. ఇంటర్నెట్ అనేది లేదు, మనైతే ఇంటర్నెట్ కానీ కనెక్ట్ చేసుకోవాలి. దానికైతే సెట్టింగ్స్ వెళ్తున్నాను. సెట్టింగ్స్ వెళ్ళి వైర్లెస్ సెట్టింగ్స్కి వెళ్ళేసి, ఆఫీస్లో అయితే వైర్లెస్ ఉంది కాబట్టి ఆల్రెడీ నేను కనెక్ట్ చేసి పెట్టున్నాను. ఇప్పుడైతే కనెక్ట్ అయింది. వెళ్ళి మీ మొబైల్ అయితే హాట్స్పాట్ ఉంటే హాట్స్పాట్ కనెక్ట్ చేస్తే కనెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి డైరెక్ట్గా యూట్యూబ్ ప్లే చేస్తే యూట్యూబ్ ప్లే అవుతుంది. మనకి ఇక్కడ ఆప్షన్ కూడా ఉంది, డైరెక్ట్ యూట్యూబ్, నెట్ఫ్లిక్స్ అనేది, గూగుల్ అసిస్టెంట్ కూడా ఉంది. ఇక్కడ మీకు చూపిస్తుంది చూడండి లైవ్లో. ఇది వచ్చి మనకి యూజ్ అయ్యేది. వచ్చి తెలుగు సాంగ్స్. ఇలా అయితే మనము స్పీచ్ చేస్తే ఆటోమేటిక్గా అక్కడ అనేది ఫస్ట్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనైతే టైప్ చేస్తే కూడా అవసరం లేదు. గూగుల్ అసిస్టెంట్ ఉంటే మనకి ఈ విధంగా అయితే డూమ్ టీవీలో కానీ lcdtv కానీ మనము ఈ విధంగా యూట్యూబ్ అనేది యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. యూట్యూబ్ అనేది మనం ఇందులో డూమ్ టీవీలో కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ మనకు కావాల్సినది సెట్టింగ్స్, chromecast, మెయిన్ chromecast. క్రోమాకాస్ట్ని ఎలా కనెక్ట్ చేయాలనేది నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఆండ్రాయిడ్ సెటప్ బాక్స్ వేసుకుంటాం కదా, ఆండ్రాయిడ్ సెటప్ బాక్స్ వేసుకున్నాము తర్వాత అందులో మనకి సెట్టింగ్స్ వెళ్ళినాక డివైస్ రిక్వైర్మెంట్స్ ఉంది కదా, ఇందులో ఇక్కడ గూగుల్ క్యాష్ ఉంటుంది. దానికి మనము ఓకే చేయాలి. ఓకే చేస్తే మనకి అక్కడ వైఫై, ఏదైనా వైఫై అయితే కనెక్ట్ చేయాలి. మొబైల్లో ఇంకా వైఫై కనెక్ట్ చేసుకొని యూజ్ చేయాలి అనేది మాత్రం అది మెసేజ్ వస్తుంది, అడుగుతుంది అనమాట. అక్కడ ఏమనేసి అడుగుతుందంటే మనకి వైఫై నేను ఇంకా కనెక్ట్ అయ్యి ఉండాలి అనేసి, మన మొబైల్లో వైఫై కనెక్ట్ అయి ఉండాలి, మన ఆండ్రాయిడ్ బాక్స్కి అయితే వైఫై కనెక్ట్ అయి ఉండాలని. ఇప్పుడైతే నేను ఆ సెట్టింగ్స్ అనేవి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మొబైల్లో మనము ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకోవాలి.
ప్లే స్టోర్లో గూగుల్ హోమ్ అనేసి టైప్ చేయాలి. గూగుల్ హోమ్ అయితే మనము ఇన్స్టాల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. నేను నా మొబైల్ ఇంకా వైఫై కనెక్ట్ చేయలేదు, మీకు అర్థం కాదు కాబట్టి ప్రాసెసింగ్లో చూపిస్తాను. దాని తర్వాత మనకైతే ఇలా అయితే ఓపెన్ అవుతుంది. గెట్ స్టార్ట్ ఇచ్చిన తర్వాత అయితే ఇక్కడ మనకి నెక్స్ట్ అలా ఇచ్చుకోండి. లాగిన్, మీ మెయిల్ ఐడి ఏది ఉంటుందో దాంతో వచ్చి లాగిన్ చేసుకోండి. నేను ఆల్రెడీ ట్రై చేసింది. ఆల్రెడీ నేను 3 టైమ్స్ అయితే కనెక్ట్ చేశాను. ఇక్కడ మనము యాడ్ అనదర్ హోమ్ అనేసి ఉంటుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకొని ఇక్కడ మీకు కావాల్సిన నిక్ నేమ్ అయితే ఇచ్చుకోవచ్చు. నేనైతే యూట్యూబ్ అనేసి ఇస్తున్నాను పేరు. ఇక్కడ మనకి వైఫై అడుగుతుంది. ఇక్కడ మనకి అడ్రస్ ఫిలప్ చేయమంటుంది, మనకి అవసరం లేదు, స్కిప్ చేసుకోవచ్చు. కంటిన్యూ వితౌట్ అడ్రస్ అనేసి ఇచ్చుకొని నెక్స్ట్ అలా ఇచ్చుకోండి. ఇక్కడ చూడండి, వైఫై అండ్ బ్లూటూత్ సిగ్నల్ కావాలని అని అడుగుతుంది. లొకేషన్ అయితే ఇచ్చాను. ఇప్పుడు నేను వైఫై ఆన్ చేయలేదు. ఇక్కడ వైఫై అడుగుతుంది కనుక వైఫై అనేది నేను ఆన్ చేసుకుంటున్నాను. వైఫై అయితే కనెక్ట్ అయింది. ఇక్కడ అలో ఇచ్చుకుంటున్నాను. డివైస్ అయితే సెర్చ్ చేస్తుంది. ఆండ్రాయిడ్ బాక్స్ మనకి కనెక్ట్ అయినాక ఈ విధంగా అయితే చూపిస్తుంది.
జస్ట్ నెక్స్ట్ ఇచ్చేయండి. గూగుల్ అసిస్టెంట్ ఇది ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ డివైస్ అనేసి ఉంటుంది చూడండి, ఫేవరెట్ డివైస్. ఇక్కడ డివైస్ మీద క్లిక్ చేసుకుంటే Android box, happy Android box కాబట్టి ఆండ్రాయిడ్ తీసుకునింది. ఇక్కడ మనము సౌండ్ పెంచుకోవచ్చు, వాల్యూమ్ ఇంక్రీజ్ చేయవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు.
ನಾನು ಮಾಡೇನೆ ಮಾಡ್ತೀನಿ. ಏನಾರ ಕೊಡಿ ಅಂತ ನಾವು ಹೇಳ್ತಾ ಇಲ್ಲ, ಬಟ್
నేనైతే వాల్యూమ్ను తక్కువ చేసేస్తాను. ఇక్కడ క్యాస్ట్ మీ స్క్రీన్స్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తున్నట్టే క్యాస్ట్ స్క్రీన్ స్టార్ట్ now. ఇప్పుడు నా మొబైల్ టీవీలో చూడండి, నా మొబైల్లో ఏం యాక్సెస్ చేస్తానో అదంతా అక్కడైతే ఓపెన్ అవుతుంది. అయితే మనము డూమ్ టీవీని ఆండ్రాయిడ్ టీవీగా, LCD టీవీని ఆండ్రాయిడ్ టీవీగా అయితే మనము యాక్సెస్ చేయవచ్చు. అలాగే మన మొబైల్ ఉన్న కూడా మనము మన మొబైల్ నుంచి టీవీకి, డూమ్ టీవీకి అయినా LCD టీవీకి అయినా యాక్సెస్ ఇచ్చేసి మనం ఏం మొబైల్ నుంచి ఆపరేట్ అనేది చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల మరిన్ని వీడియోలు చేయడానికి నాకు హెల్ప్గా ఉంటుంది friends. Bye, take care friends.